ఈరోజు అయితే కొండకైతే వచ్చాను. సో దేనివల్ల అంటే ఈరోజు శనివారం కావడం వల్ల ఈ శనివారానికి ఏంటంటే మా గిరిజనులు అంటే ప్రతి ఒక్కరు ఏంటంటే వాళ్ళు పండించిన పంటలు ఏంటంటే సేకరిస్తారు ఈ యొక్క శనివారం రోజున. సో వీటికి ఏంటంటే సోమవారం కానీ ఆదివారం సాయంత్రం కానీ మార్కెట్కి వెళ్ళి అయితే అమ్మేస్తారు. సో దానిలాగే నేను కూడా అయితే కొండకు వచ్చాను. మా వాళ్ళు అయితే అరటి గెల అయితే నరికేశారు. సో దాన్ని తెమ్మనేసి నాకు చెప్పారు. సో చూపిస్తాను మీరు ఇప్పుడు.
ఇదేనండి ఆ యొక్క అరటి గెలలు అనేది. ప్రస్తుతానికైతే ఒక సుమారు ఒక నాలుగైదు చెట్లు నరికేశారు.
ఇప్పుడైతే
మాట్లాడి చూపిస్తాను. ఇది పసుపు, అలాగే అరటి, అలాగే జీడి చెట్టు, మామిడి చెట్టు, ఈ యొక్క జునుములు, అలాగే సీమ పెండలం, సీతాఫలం, రామఫలం, అలాగే చాలానే ఉన్నాయి ఇక్కడ చెప్పుకోవడానికి. ఇక్కడ లోపల చూస్తే ఇది మా పాక అండి. ఈ పాక అనేది వర్షాకాలంలో చాలా యూజ్ అవుతుందని ఈ విధంగా పాక అయితే నిర్మించాం. ఈ మూట ఏదనుకుంటున్నారా? ఈ మూట అయితే ఈ యొక్క నిమ్మకాయలండి. సో మూట తర్వాత దీనిపైన చూస్తే ఇంకో సంచి కూడా ఉంటుంది. ఈ సంచి నిమ్మకాయలు ఇందులో కూడా చూడండి. అయితే ఇది హైబ్రిడ్ కాదండి, ఇది నార్మల్ అండి. చాలా పులుపుగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఈ నిమ్మకాయలు అనేది. ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్ ఇది. అలాగే ఈ యొక్క ఆకుకూర చూడండి, మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ చేయండి. మా గిరిజనులు చాలా ఇష్టంగా తింటారు ఈ యొక్క ఆకుకూర అనేది. అలాగే ఇందాక నేను అరటిగెలలు చూపించాను కదా, నేనైతే భుజాన్ని మోయడానికి ఈ విధంగా సెట్ చేసుకున్నాను. ప్రస్తుతానికి నేనైతే భుజాన్ని మీద మోస్తాను. చాలా బరువుగా ఉంది నిజంగా చెప్పుకోవాలంటే. సో నాకైతే అలవాటు అయిపోయింది కానీ పర్లేదు, ఏదో ఒక విధంగా మోసేస్తాను. అయితే ఇక్కడ నుంచి మా ఊరికి తీసుకెళ్ళాలి సుమారు ఒక హాఫ్ అన్ అవర్ కిలోమీటర్ అయితే ఉంటుంది. అయితే మనం జాగ్రత్తగా నడుచుకొని పోవాలి. అయితే ఈ దారి అనేది అంత బాగోదండి, అంత రాళ్ళతో నిండిపోయి ఉంటుంది. సో ఇది కొండ కొండ మీద ఎక్కాను. సో ఇప్పుడు కిందకి దిగాలి. అయితే మనం జాగ్రత్త నడకపోతే పడిపోతాం అంతే. సో.